ఓం శ్రీమాత్రే నమః. Hello all, welcome to Anjani's wonder world. Good morning. Time morning six అయింది. ఇవాళ బాసర వెళ్ళబోతున్నాము. ఎందుకు ఏంటి అనేది అక్కడికి వెళ్ళాక చెప్తాను. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలనుకున్నాము, కానీ కొంచెం లేట్ అయింది. అందుకే తొందర తొందరగా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని దీపారాధన చేసి బయలుదేరాము. దర్శనం చాలా బాగా జరిగింది. మీలో ఎవరెవరు బాసరలో కొలువయ్యున్న శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శించుకున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. బాసర గురించి ఫస్ట్ టైం వింటున్న వాళ్ళైతే బాసర ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, బస్లో, ట్రైన్లో లేదా కార్లో బాసర వచ్చే వాళ్ళ కోసం రోడ్ రూట్ని చూపిస్తూ కంప్లీట్ డీటెయిల్స్ని మరియు బాసర చేరుకున్నాక ఎక్కడ స్టే చేయాలి, అక్షరాభ్యాసం, దర్శనం, గోదావరిలో స్నానంకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ని సపరేట్ వీడియోస్లో డీటెయిల్డ్గా చెప్పాను. ఆ లింక్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. అంతేకాదు అందులోనే ఇక్కడి ఆలయ చరిత్రని కూడా చెప్పాను. మేమిప్పుడు బాసర నుంచి ధర్మాబాద్ వెళ్తున్నాము. వెళ్తుంటే దారిలో కంది చెట్లు కనిపిస్తే కందికాయలు తిందామని కోస్తున్నాము. లాస్ట్ మంత్ పప్పులు తీసుకోవడానికి బోధన్ వచ్చాము అని బోధన్ మార్కెట్ని చూపించాను కదా. అలాగే ధర్మాబాద్లో కూడా సండే మార్కెట్ జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ధర్మాబాద్ కారానికి పప్పులకి ఫేమస్ ప్లేస్. ధర్మాబాద్ మార్కెట్ని షార్ట్ వీడియోస్లో చూపించాను. అందులోనే మేము మార్కెట్లో ఏం కొన్నామో కూడా చూపించాను. ధర్మాబాద్ వచ్చిన పని అయిపోయింది. అయితే ఇక్కడికి దగ్గరలో పాటోదా అనే గ్రామంలో ఒక ప్రత్యేకమైన ఆంజనేయ స్వామి గుడి ఉంది అంటే అది చూడటానికి వెళ్తున్నాము. ఆ గుడి ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, ఆలయంలో ఉన్న ప్రత్యేకత గురించి సపరేట్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్పాను, చూపించాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ చుట్టుపక్కల పాటోదా అనే పేరుతో మూడు గ్రామాలున్నాయి. మేము కూడా కన్ఫ్యూజ్ అయ్యి రాంగ్ రూట్లో వెళ్ళాము. అయితే ఆ రాంగ్ రూట్ నుంచి రిటర్న్ అవుతుంటే దారిలో ఈ చెరుకు తోట కనిపించింది. చెరుకు తీసుకుందామని ఆగాము.
అసలు ఏమంటారో, ఇస్తారో ఇవ్వరో అని అనుకుంటూ వచ్చాము. మేము ఒక్క చెరుకు గడ ఇస్తే చాలు అనుకున్నాము. కానీ వాళ్ళు ఒకటి కంటే ఎక్కువే ఇచ్చారు. చెరుకు ఇవ్వడమే కాదు, వాళ్ళు చాలా బాగా మాట్లాడారు కూడా. గుడికి వెళ్ళడానికి కన్ఫ్యూజ్ అయ్యాము అని చెప్పాను కదా. మీరు ఇక్కడికి రావాలి అని అనుకుంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా గుడిని చూపించిన వీడియోలో లొకేషన్ లింక్ కూడా ఇచ్చాను. ఆ లింక్ క్లిక్ చేసి ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈ గుడిని చేరుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఆ గుడి. గుడి నుంచి రిటర్న్ అవుతుంటే ఇక్కడ పొలంలో శనగ కూర కోస్తున్నారు. మేమెప్పుడు శనగ కూర తినలేదు, నేను చూడలేదు కూడా. అదే చూద్దామని లోపలికి వచ్చాము. శనగ కూర గురించి నాకు తెలిసిన కొన్ని విశేషాలు చెప్తాను. శనగ ఆకులు పుల్లగా ఉంటాయి, రుచిగా ఉంటాయి. తిన్న తర్వాత ఆలస్యంగా అరుగుతాయి. కఫం, వాతం వల్ల కలిగే వ్యాధుల నుంచి ఉపశమనాన్ని కలగజేస్తాయి. ఇక ఈ ఆకులకి ఉన్న లక్షణాలు, ఔషధ గుణాలేమిటో చూసేద్దాం. శనగాకుల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మిగిలిన ఆకుకూరల కన్నా వీటి వల్ల ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. శనగాకులకు శరీర వేడిని తగ్గించే తత్వం ఉంటుంది. అందువల్ల క్రమం తప్పకుండా శనగాకుల కూరను తింటే శరీర ఉష్ణోగ్రతలు అంటే బాడీ టెంపరేచర్ తగ్గుతుంది. అయితే ఒకే రోజు ఎక్కువ పరిమాణంలో తినకూడదు. అలా తింటే ఇండైజెషన్ ఏర్పడే అవకాశం ఉంటుంది. ముదర శనగాకుల కన్నా లేత శనగాకుల్లో ఎక్కువ పౌష్టిక గుణాలు ఉంటాయి. ఎప్పుడూ తినలేదు అనంటే ఒకసారి టేస్ట్ చేయమని శనగాకు కట్ చేసి ఇచ్చారు వాళ్ళు. నేను శనగాకు తీసుకుంటుంటే నాన్న ఇక్కడ కందికాయలు కోస్తున్నారు. మేము ఈ శనగాకు కోసం ఆగిన దగ్గర పక్కనే ఈ పూల చెట్టు కూడా ఉంది. అయితే అమ్మ ఈ పూలను కోసింది. ఈ పూలని మీరేమంటారో నాకు కామెంట్స్లో చెప్పండి. పూలని పూలే అంటాం కదా అనుకుంటారేమో, అది కాదు, ఆ పూలకున్న పేరు. కొద్దిగా శనగకూర మరియు పువ్వులు తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాము. వస్తుంటే దారిలో ఇవి కనిపించాయి. టేస్ట్ చేద్దామని ఆగాము. ఇది టేస్ట్ చేశాను, కొబ్బరితో చేశారు. మనకి స్వీట్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి నాకైతే చాలా నచ్చింది, చాలా బాగుంది.
Basara దగ్గరలో రోడ్డు పక్కన పత్తి కనిపిస్తే కోద్దామని ఆగాము. నేను పత్తి ఇలా చెట్టు పైనుంచి తీయడం ఇదే ఫస్ట్ టైం. పత్తి మొదటగా ఏడు వేల సంవత్సరాల క్రితం సింధు నాగరికతకు చెందిన వాళ్ళు సాగు చేశారట. పత్తిని ఉపయోగించిన తర్వాత మిగిలే పత్తి గింజలని పత్తి గింజల నూనె తీయడానికి వాడతారు. పత్తిని గింజల నుండి వేరు చేసిన తర్వాత ఆ గింజలకి మెత్తని నూగు ఉంటుంది. ఇంచుమించు మూడు మిల్లీమీటర్ల పొడవు ఉంటుంది. ఆ నూగుని పేపర్ తయారు చేయడానికి, సెల్యులోజ్ని చేయడానికి వాడతారు. ఈ నూగుని పత్తి ఉన్ని అంటారు. ఈ నూగుని శుద్ధి చేసి వైద్య రంగంలో, సౌందర్య సాధనాల్లో ఇంకా ఇతరత్రా వాడుతుంటారు. ఈ పత్తి ఉన్నిని మొదట వైద్య రంగంలో వాడిన వారు డాక్టర్ జోసెఫ్ శాంసన్ గామి అనే వైద్యుడు. నేను ఈ పత్తి గురించి సెర్చ్ చేస్తుంటే ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలే తెలిసాయి నాకు. ఈ పత్తి గురించి మళ్ళీ ఎప్పుడైనా చెప్పుకుందాము. ఇవాల్టికి ఇంతే. నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపించింది. ఇంకా ఇంటికి బయలుదేరాము. ఇక్కడ బస్సు వెళ్తుంది చూస్తున్నారు కదా, ఆ రూట్లో వెళ్తే బాసర అమ్మవారి గుడి దగ్గరికి చేరుకోవచ్చు. ఇప్పుడు మేము వెళ్తుంది బాసర దగ్గర కట్టిన కొత్త బ్రిడ్జ్ పైనుంచి. లాస్ట్ ఇయర్ బాసర వచ్చినప్పుడు అష్టాదశ శక్తిపీఠాల గురించి చెప్పాను కదా, ఆ వీడియోలో ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్లో ఉంది అని చూపించాను. ఇప్పుడు కంప్లీట్ అయింది. పొద్దున్నే దర్శనం చేసుకున్నాము. అయితే అసలు ఇంత సడన్గా బాసర ఎందుకు వచ్చామో చెప్తా అన్నాను కదా. నాకు బాసరలో నూట ఎనిమిది ప్రదక్షిణల మొక్కు ఉంది. అది తీర్చడానికి మేము ఇవాళ బాసర వచ్చాము. ఈ వీడియోని ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. అన్ని లింక్స్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thank you for watching the video. Do like, share and subscribe.